వీరభద్రులకు నమో నమః. దేవునికి బంధాలు, బంధు బంధువులు పక్షపాతము ఇది అన్నీ ఏముండవు నాన్న. అందుకే చూపించినాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. చంద్రబాబు హయాం చూపించినాడు, వైఎస్ హయాం చూపించినాడు. అప్పట్లో వైఎస్ శిష్యులుగా ఎవరైనా ఈ రోజు వరకు రాజకీయాలు వెలుగుతున్నారా? చంద్రబాబు రాజకీయంతో ఎంతమంది నాయకులు, రేవంత్ రెడ్డి గారు కానీ, కేసీఆర్ గారు కానీ, పొద్దు రామ్మూర్తి నాయుడు కేంద్ర మంత్రి అయినాడు చిన్న వయసులోనే, ఈరోజు ఆసియా చైర్మన్. ఇటువంటి ఏ పార్టీ నుంచి వెలుగుతున్నారో మనం చూడాలా. Balayogi Lok Sabha speaker, Pratibha Bharati assembly speaker ఏ విధంగా గౌరవించబడుతున్నారు. రజనీ ఇంతకుముందులో సైబరాబాద్ మొక్క, ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంటి చూస్తున్నాం. అందుకే ఏ పార్టీలు ధర్మమైనవి, ఏ పార్టీలు అధర్మమైనవి చూస్తున్నాం. ఒకవేళ పార్టీ రాజకీయాలు వదిలేస్తే వదిలేయాలి, కానీ వాళ్ళని వాడుకొని ఈ తీరంగా మనుషుల్ని విమర్శించుకుంటా మంత్రులు ఎమ్మెల్యేలు అంటే భూత పురాణాలు వాళ్ళు విమర్శించుకుంటున్న పని అనేది బాగా భగవంతుడు స్పష్టంగా చూపించాడు. ఇదే రాజకీయాలు, ఇవి రాక్షస రాజకీయాలు. కుటుంబాల మీద ఆడోళ్ళ జోలికి పోయిన వాళ్ళని వాళ్ళని ఏమంటారు తెలుసా? మన భాషలో, రాయలసీమ భాషలో మీరే తెలుసుకోవాలా. ఇది కాదు రాజకీయం. రాజకీయం అంటే ని- నిష్పక్షపాతంగా నిజాయితీగా ఉండాలి. జయభద్ర.